వరుస విజయాలతో దూసుకుపోతున్నటువంటి ఢిల్లీని ముంబై అడ్డుకుంది. వరుసగా నాలుగు మ్యాచ్లు గెలిచినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ కొన్ని అనివార్య కారణాల వలన హోమ్ మ్యాచ్లను వైజాగ్లో ఆడినటువంటి ఢిల్లీ తొలిసారి ఈ సీజన్లో తమ హోమ్ మ్యాచ్ను ఢిల్లీలోనే ఆడింది. అరుణ్ జైట్లీ స్టేడియంలో టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నటువంటి అక్షర్ పటేల్ గాయం కారణంగా ఫ్యాఫ్ డుప్లెసిస్ అందుబాటులో లేకపోవడంతో అతన్ని టీం నుంచి తప్పించాడు. టాస్ ఓడిపోయినటువంటి హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్ను మార్పులేవీ లేకుండానే బరిలోకి దించాడు. ఓపెనర్లు రయాన్ రికల్టన్, రోహిత్ శర్మ మంచి ఆరంభాన్ని ఇవ్వడంతో ముంబై ఇండియన్స్ ఐదు ఓవర్లు ముగిసే సమయానికి నలభై ఏడు పరుగులు చేసింది. రెండు ఫోర్లు ఒక సిక్సర్తో టచ్లోకి వచ్చినట్టు కనిపించినటువంటి రోహిత్ శర్మ పన్నెండు బంతుల్లో పద్దెనిమిది పరుగులు మాత్రమే సాధించి విప్రాజ్ నిగమ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. అంతర్జాతీయ క్రికెట్లో అద్భుతంగా ఆడుతున్నటువంటి రోహిత్ శర్మ ఐపీఎల్ క్రికెట్లో మాత్రం అధ్వాన్నంగా ఆడుతున్నాడు. గత మూడు సీజన్లలో రోహిత్ శర్మ యావరేజ్ ఇరవై నాలుగు పాయింట్ మూడు తొమ్మిది మాత్రమే. మినిమం ఇరవై ఐదు ఇన్నింగ్స్లు ఆడిన క్రికెటర్లలో వృద్ధిమాన్ సాహా మాత్రమే రోహిత్ శర్మ కన్నా తక్కువ యావరేజ్ కలిగి ఉన్నాడు. కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో ర్యాన్ రికిల్టన్ బౌల్డ్ అయ్యాడు. ఇరవై ఐదు బంతులు ఎదుర్కొన్నటువంటి ర్యాన్ రికిల్టన్ ఐదు ఫోర్లు రెండు సిక్సర్లు కొట్టాడు. ఇతడు అవుట్ అయ్యే సమయానికి ఎనిమిది ఓవర్లలో ముంబై ఇండియన్స్ దాదాపు ఎనభై పరుగులు సాధించింది. తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ ముప్పై మూడు బంతుల్లోనే అరవై పరుగులు జోడించడంతో ముంబై ఇండియన్స్ స్కోరు ఉరకలెత్తింది. ఇరవై ఎనిమిది బంతుల్లోనే ఐదు ఫోర్లు రెండు సిక్సర్లతో నలభై పరుగులు చేసినటువంటి సూర్యకుమార్ యాదవ్ కుల్దీప్ యాదవ్ బౌలింగ్లోనే అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాతి ఓవర్లోనే హార్దిక్ పాండ్యాను వెనక్కి పంపించాడు విప్రాజ్ నిగమ్. దీంతో పద్నాలుగు ఓవర్లు ముగిసే సమయానికి ముంబై ఇండియన్స్ స్కోరు నూట ముప్పై ఎనిమిది పరుగుల వద్ద ఉండగా నాలుగు వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత క్రీజులోకి వచ్చినటువంటి నమన్ ధీర్ అండగా తిలక్ వర్మ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. వరుసగా తన రెండవ అర్ధ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ముప్పై మూడు బంతులు ఎదుర్కొన్నటువంటి తిలక్ వర్మ ఆరు ఫోర్లు మూడు సిక్సర్లతో యాభై తొమ్మిది పరుగులు చేసి చివరి ఓవర్లో అవుట్ అయ్యాడు. పదిహేడు బంతులు ఎదుర్కొన్నటువంటి నమన్ ధీర్ మూడు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై ఎనిమిది పరుగులు చేసి జట్టు స్కోరును రెండు వందల పరుగులు దాటించాడు. మొత్తానికి ఇరవై ఓవర్లు ముగిసే సమయానికి ముంబై ఇండియన్స్ స్కోరు రెండు వందల ఐదు పరుగులు ఐదు వికెట్ల నష్టానికి. రెండు వందల ఆరు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ తొలి బంతికే షాక్ తగిలింది. దీపక్ చాహర్ బౌలింగ్లో will jacks కు క్యాచ్ ఇచ్చినటువంటి జేక్ ఫ్రేజర్ మెక్గర్గ్ గోల్డెన్ డక్గా అవుట్ అయ్యాడు. రన్డౌన్లో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చినటువంటి కరుణ్ నాయర్ తన క్లాస్ను ప్రూవ్ చేసుకున్నాడు. ఎంతో కాలంగా అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి కరుణ్ నాయర్ వచ్చి రావడంతోనే విరుచుకుపడ్డాడు. పవర్ ప్లే ముగిసే సమయానికి ఇరవై రెండు బంతుల్లోనే అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నాడు కరుణ్ నాయర్. అభిషేక్ పౌరెల్ కూడా కాసింత ఊతం అందించడంతో పవర్ ప్లే ముగిసే సమయానికి ఢిల్లీ క్యాపిటల్ స్కోరు డెబ్బై రెండు పరుగులకి ఒక వికెట్గా ఉంది. ప్రపంచ క్రికెట్లోనే నెంబర్ వన్ బౌలర్గా పేరున్నటువంటి జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్లో పద్దెనిమిది పరుగులు కొట్టాడు కరుణ్ నాయర్ ఒకే ఓవర్లో. అతని కంబ్యాక్ ఎంత కసిగా ఉందనేది మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఐపీఎల్ చరిత్రలో పద్దెనిమిది పరుగులకు పైన సమర్పించుకోవడం జస్ప్రీత్ బుమ్రాకి ఇది కేవలం మూడోసారి మాత్రమే. ఇంతకుముందు ప్యాట్ కమిన్స్, డీజే బ్రావో మాత్రమే జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్లో పద్దెనిమిది లేదా అంతకన్నా ఎక్కువ పరుగులు కొట్టగలిగారు.
ఎలాగైతే ఢిల్లీ క్యాపిటల్స్ కరుణ్ నాయర్ను ఇంపాక్ట్ ప్లేయర్గా తీసుకొచ్చి మ్యాచ్ స్వరూపాన్ని మార్చిందో, అదేవిధంగా ముంబై ఇండియన్స్ కూడా కరణ్ శర్మను ఇంపాక్ట్ ప్లేయర్గా తీసుకుని మ్యాచ్ స్వరూపాన్ని మార్చింది. చాలా రోజుల తర్వాత టీంలోకి వచ్చినటువంటి కరణ్ శర్మ అభిషేక్ పోరెల్ని అవుట్ చేసి వీళ్ళ భాగస్వామ్యానికి తెరదించాడు. అభిషేక్ పోరెల్ మరియు కరుణ్ నాయర్ రెండో వికెట్కు నూట పంతొమ్మిది పరుగులు జోడించారు కేవలం అరవై ఒక్క బంతుల్లోనే. ఇరవై ఐదు బంతులు ఎదుర్కొన్నటువంటి అభిషేక్ పోరెల్ మూడు ఫోర్లు ఒక సిక్సర్తో ముప్పై మూడు పరుగులు సాధించాడు. ఆ తర్వాతి ఓవర్లో మిచెల్ శాంట్నర్ కరుణ్ నాయర్ని అవుట్ చేయడంతో ఢిల్లీకి కష్టాలు మొదలయ్యాయి. నలభై బంతులు మాత్రమే ఎదుర్కొన్నటువంటి కరుణ్ నాయర్ పన్నెండు ఫోర్లు ఐదు సిక్సర్లతో ఎనభై తొమ్మిది పరుగులు చేసి బౌల్డ్ అయ్యాడు. పన్నెండు ఓవర్లలో నూట నలభై పరుగులు చేసినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ ఇక ఈజీగా గెలుస్తుంది అనుకున్నారు. కానీ the old Mumbai is back అన్నట్లు మళ్ళీ మ్యాచ్లోకి వచ్చారు ముంబై ఇండియన్స్. పదమూడవ ఓవర్లో అక్షర్ పటేల్ని అవుట్ చేసినటువంటి జస్ప్రీత్ బుమ్రా కేవలం ఐదు పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఆ తర్వాతి ఓవర్లో ఆరు పరుగులు మాత్రమే ఇచ్చినటువంటి కరణ్ శర్మ ట్రిస్టన్ స్టబ్స్ వికెట్ను తీసుకున్నాడు. ఇలా ఓవర్ ఓవర్కు ముంబై ఇండియన్స్ మ్యాచ్లోకి రావడం మొదలుపెట్టింది. ఇక పదహారో ఓవర్లో కేఎల్ రాహుల్ వికెట్ను తీసుకున్నటువంటి కరణ్ శర్మ ముంబైని పూర్తిగా మ్యాచ్లోకి తీసుకొచ్చాడు. పదిహేడవ ఓవర్లో ట్రెంట్ బోల్ట్ కేవలం మూడు పరుగులు మాత్రమే ఇచ్చాడు. పద్దెనిమిది బంతుల్లో ముప్పై తొమ్మిది పరుగులు చేయాల్సినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ను బౌలింగ్లో సిక్స్ ఫోర్ కొట్టి మళ్ళీ మ్యాచ్లోకి తీసుకొచ్చాడు విప్రాజ్ నిగమ్. అదే ఓవర్లో మరో షాట్ కోసం ప్రయత్నించి స్టంపౌట్గా వెనుదిరిగినటువంటి విప్రాజ్ నిగమ్ ఎనిమిది బంతుల్లో పద్నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. రెండు ఓవర్లలో ముప్పై మూడు పరుగులు చేయాలి, కేవలం మూడు వికెట్లు మాత్రమే చేతిలో ఉన్నాయి. అప్పుడు బౌలింగ్ వచ్చినటువంటి జస్ప్రీత్ బుమ్రా తొలి మూడు బంతుల్లో రెండు ఫోర్లు సమర్పించుకున్నాడు. కానీ పంతొమ్మిదో ఓవర్ చివరి మూడు బంతుల్లో అశుతోష్ శర్మ, కుల్దీప్ యాదవ్, మోహిత్ శర్మ హ్యాట్రిక్ రన్అట్లు అవ్వడంతో ముంబై ఇండియన్స్ పన్నెండు పరుగులతో విజయం సాధించింది. టేబుల్ అట్టడుగునున్నటువంటి ముంబై ఇండియన్స్ కాసింత మెరుగుపడి ఏడవ స్థానంలోకి వచ్చింది. తొలిసారి ఓటమిని చవి చూసినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ రెండవ స్థానంలో ఉంది. కంబ్యాక్ కింగ్స్ అయినటువంటి కరుణ్ కరణ్ బ్యాటిల్లో కరణ్ శర్మ ముంబై ఇండియన్స్ను విజేతగా నిలిపాడు. దీంతో చాలా కాలం తర్వాత ఆడుతున్నటువంటి కరణ్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి మ్యాన్ ఆఫ్ the match అవార్డును ఎగరేసుకుపోయాడు. ఎల్ఎస్జీ మరియు చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్ విశేషాలతో కలుద్దాం. Take care.